కోట్లాది మంది అభిమానుల ఆరాధ్య దైవం, ఎంతోమందికి ఆపద సమయంలో రక్తదానం అందించినటువంటి ఆపద్బాంధవుడు మన మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన పుట్టినరోజు వచ్చిందంటే మెగా అభిమానులందరికీ ఒక పండగ లాంటి వాతావరణం. ఒక నెల రోజులు ముందుగానే చిరంజీవి గారి పుట్టినరోజు వేడుకలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మెగా అభిమానులు నిర్వహించడం జరుగుతుంది. అదే క్రమంలోనే మన కదిరి పట్టణంలో అఖిల భారత చిరంజీవి యువత మరియు రాష్ట్ర రామ్ చరణ్ యువత తరపున మనం ప్రతి సంవత్సరం ఆయన పేరు మీద మనం మెగా బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా మన కోట్లాది మంది అభిమానుల ఆరాధ్య దైవం పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే మరియు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకల్లో సందర్భంగా ఈ నెల ఇరవై తారీఖున ఆర్అండ్బి బంగ్లా ఎదురుగా ఉన్నటువంటి ఏపీ ఎన్జిఓస్ హోంలో బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. కావున మెగా అభిమానులంతా స్వచ్ఛందంగా ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం అందించి భవిష్యత్ తరాలకు ఎవరైతే మన మెగా స్టార్ చిరంజీవి గారి సేవా స్ఫూర్తిని, ఆయన మంచితనాన్ని, ఆయన సేవా గుణాన్ని మరింత ముందుకు తీసుకెళ్లడంలో మీరంతా భాగస్వాములు అవుతారని తెలియజేసుకుంటూ, మనం ఎందుకంటే ఎంతోమంది రక్తమందక ఏ ఒక్కరూ ఇబ్బంది పడకూడదంటూ ఏకైక అని భావించే ఎవరైనా ఉన్నారంటే అది మెగాస్టార్ చిరంజీవి గారు మాత్రమే. ఆయన సేవా స్ఫూర్తిని మెగా అభిమానులుగా ప్రతి ఒక్కరం ముందుకు తీసుకెళ్తాం. భవిష్యత్ తరాలకి రక్తదానం గురించి, ఆ రక్తదానం ఉన్న విలువ గురించి తెలియజేసుకుంటూ జై చిరంజీవ, జై జై చిరంజీవ, జై చిరంజీవ, జై హింద్. దగ్గరకు వచ్చి, అన్న దగ్గరకు వచ్చి.
అందరికీ నమస్కారం. మన మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఆగస్టు ఇరవై రెండో తారీఖు అతని పుట్టినరోజు కావున ఆగస్టు ఇరవై తారీఖు మంగళవారం కదిరి ఏపీ ఎన్జిఓ హోమ్ నందు మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నాం. కావున ప్రతి ఒక్క మెగా అభిమాని, పవర్ స్టార్ అభిమానులు, mega power star Ram star అభిమానులు ప్రతి సంవత్సరము చిరంజీవి గారి మరియు పవన్ కళ్యాణ్ గారి పుట్టిన సందర్భంగా చేస్తున్న సేవా కార్యక్రమాలు మరియు రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేస్తున్నాం. కావున ప్రతి ఒక్కరు వచ్చి మన రక్తదానం చేసి మన చిరంజీవి గారి ఆశయాన్ని కొనసాగించాలని కోరుకుంటూ జై చిరంజీవ.